హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన వీడియోలో మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి పుదీనా రోటీ పచ్చడి అండి. చాలా సింపుల్ అనమాట. 5 నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ టైం పెట్టలేదు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ పుదీనా రోటీ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తినండి, ఇంకా బాగుంటుంది. ఇది అన్నంలోనే కాదండి, ఇడ్లీ దోశలో కూడా సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది లేట్ చేయకుండా ఈ పుదీనా రోటీ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పుదీనా రోటీ పచ్చడి కోసం ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా నేను వచ్చేసి ఒక 12 నుంచి 13 గ్రీన్ చిల్లీ తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి బెంగళూరు మిర్చి అనమాట. కారం అదిరిపోద్దండి, అందుకే నేను కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. మన ఆంధ్ర సైడ్ అయితే సూపర్గా ఉంటాయి, కొంచెం ఎక్కువ వేసుకునే ఇబ్బంది లేదు. అది కాక కొంచెం తెల్లగా ఉంటాయి కాబట్టి chutney సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. జీలకర్ర వేసి జీలకర్ర అండ్ గ్రీన్ చిల్లీ వేగిన తర్వాత ఒక కప్పు పుదీనా వేసి పుదీనా కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ పుదీనా వచ్చేసి బాగా మెల్ట్ అయిపోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కొంచెం కలర్ మారేంత వరకు. చూడండి, ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయిన గ్రీన్ చిల్లీ అండ్ ఈ పుదీనాని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని మరలా అదే ప్యాన్ పెట్టుకొని మరలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి ఒక బిగ్ సైజ్ టమోటా 2 వేసుకుంటున్నానండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిని కూడా నేను కొంచెం కట్ చేసి వేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక్క రేగి పండు అంత చింతపండు వేసుకుంటున్నానండి. ఈ చింతపండు కూడా దీంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే చింతపండు పచ్చి వాసన లేకుండా బాగుంటుంది ఈ విధంగా ఫ్రై చేసుకుంటే. అంతే. ఇప్పుడు మనం ఒక రోలు తీసుకున్నానండి. ఈ రోట్లో వచ్చేసి మనం ఫస్ట్ మనము గ్రీన్ చిల్లీ అంటే పుదీనాని రోట్లో వేసుకుందాం. అలాగే దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ఈ పచ్చడిని దంచుకుందామండి. ఈ బాగా మెత్తగా దంచుకుందాం. అంటే దీంట్లో సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ బాగా మెదిగేంత వరకు దంచుకుందాము. ఇవి చాలా కారం అండి, అందుకే నేను కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా దంచుకున్న తర్వాత చింతపండు ఉంది కదండి, మనం ఫ్రై చేసుకున్న చింతపండు, ఆ చింతపండు కూడా దీంట్లో వేసుకుందాం. ఈ విధంగా వేసుకోవడం వల్ల టమోటాలతో పాటు వేసుకుంటే మెదగదనమాట చింతపండు. ఈ విధంగా సపరేట్గా దంచుకుంటే చింతపండు ఈ పచ్చిమిర్చితో బాగా మెదిగిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా దంచుకుందాము. మెదిగిపోయింది కదా చింతపండు కూడా. ఇప్పుడు టమోటాలు కూడా వేసేసుకుందాం.
ఈ విధంగా వేసిన తర్వాత ఈ టమోటాలను కూడా బాగా మెత్తగా దంచుకోవాలండి. మీరు కావాలంటే పచ్చి ఆనియన్ కూడా వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే వేయలేదండి, ఎందుకంటే నేను ఫ్రై చేసి వేసుకుంటున్నాను కదా ఆనియన్. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుందన్నమాట chutney. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం ఒక 3-4 డేస్ అన్నా స్టోరేజ్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ దోశల్లోకి నేను కొంచెం తీసుకుంటూ నేను యూజ్ చేస్తానన్నమాట ఈ chutney ని. నాకైతే దీంట్లో కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒకసారి రుబ్బుకున్నాను అనమాట. ఇలా రుబ్బుకొని ఈ బండ ఉంది కదా, ఈ బండని క్లీన్ చేసుకొని ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, మన పుదీనా రోటీ పచ్చడి రెడీ అయిందనమాట. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుందండి. పుదీనా ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు అయితే చాలా ఇష్టపడతారనమాట దీన్ని. ఈ విధంగా మొత్తం తీసేసుకొని క్లీన్ చేసుకుందాము. ఈ రోట్లో పచ్చడి అంతా తీసుకొని ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అంతేనండి, మన పుదీనా పచ్చడి రెడీ అయిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ పుదీనా రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.